హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బియ్యానికి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ రేషన్ షాప్ బండ్లు అయితే ప్రతి విలేజ్కి వెళ్ళి అయితే రేషన్ అయితే అందిస్తుంది. సో దీనికి సంబంధించి ఇలాంటి వెహికల్స్ అన్నీ ఆఫ్ చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం జీవోని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీన్ని ఏం రిలీజో, ఎప్పటి నుంచి అమలు అవుతుందో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేషన్ బియ్యం విషయంలో ఏపీ ప్రజలకు పడుతున్న కష్టాలను ప్రభుత్వం అయితే చెక్కు పెట్టింది. సో దీనికి సంబంధించి గతంలో అంటే ఇంటింటికి రేషన్ పేరుతో వాహనాలు అయితే కొనుగోలు చేశారు. రేషన్ కార్డుదారులు ఇంటి వద్దకే రేషన్ చేరవేస్తామని చెప్పిన గత ప్రభుత్వం పెద్ద ఎత్తున వాహనాలను కొనుగోలు అయితే చేసింది. ఈ వాహనాలకు 2021 జనవరిలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ప్రస్తుతం 9260 వాహనాలకు 539 కోట్ల వ్యయంతో కొనుగోలు అయితే చేయడం జరిగింది. ఇందులో 60% సబ్సిడీగా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా వీటిని అందించారు. ఇంటింటికి రేషన్ అందించే ఉద్దేశంతో ప్రారంభించిన గతంలోన ఏ వీధి చివర ఉంటే అక్కడకు వెళ్ళి లబ్ధిదారులు బియ్యం తెచ్చుకోవాల్సి వచ్చేది. ప్రతి వీధికి ఎప్పుడో ఒకసారి వచ్చే వాహనాలు. గతంలో లబ్ధిదారులు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు రేషన్ దుకాణానికి వెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు. కానీ ఈ బండ్లు పెట్టిన తర్వాత వారు ఎప్పుడు వస్తే అప్పుడు సందు చివరిలో వాళ్ళు బండి పెట్టుకొని ప్రాంతాల్లో పరుగెత్తుకుంటూ వెళ్ళారు. రేషన్ దుకాణమే కొన్నిసార్లు దగ్గరగా ఉంటుంది. సో దీనికి సంబంధించి ఈ వాహనాలు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ 1 నుంచి, అంటే వచ్చే నెల 1 నుంచి అయితే ఈ బండుల్ని పూర్తిగా అయితే రద్దు చేయడం జరిగింది. ఇక ఇలాంటి బండులు అయితే విలేజెస్లో అయితే తిరగవు. ఇక నుంచి రేషన్ షాప్కి వెళ్ళి మనమైతే బియ్యం అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో పాత విధానంలోనే ఈ రేషన్ బియ్యం అయితే తెచ్చుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అంటే జూన్ 1 నుంచి అయితే ఈ బండులు అయితే రావు. ఖచ్చితంగా అయితే మనం డీలర్ షాప్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే బియ్యం తీసుకురావాల్సి అయితే ఉంటుంది. సో గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.